సాబును ఎక్కడా?
ఆడ కొండ మీద.
కొండపైన.
నైట్ కా?
ఆహా, ఇప్పుడే.
ఇప్పుడే.
మగోడు రాని, మా మగోడు వస్తే కదా. ఇదా అట్లా బెరికేస్తాను నిన్ను, ఇదా అట్లా బెరికేస్తాను నిన్ను. దీనిపైన ఎండ గమ్మండు.
నీడ కావాలి కదా, నీడ కావాలి కదా.
నేను రెడీ చేపిస్తాను, గమ్మనండు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కేని. ఈరోజు అగ్గిపెట్టె మచ్చతో షూటింగ్ ఉంది. ఈయన భయం 222 షరీఫ్ గారు, మీ అందరికీ తెలిసిన యాక్టే.
Hi guys, hi guys, hi guys, ఎలా ఉన్నారు అంతా? అంతా బాగున్నారు అనుకుంటున్నాను. ఆయన అమ్మాయిలకి పడ్డు.
ఫస్ట్ నేను అమ్మాయిలు ఇద్దరు
లేదు లేదు, చెప్పు చెప్పు.
ఆడతాను, ముఖమే చూడండి నేను. అన్న బీడి దత్తానా, బీడి
తాగు, ఇదిగో హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ కెమెరామెన్.
మన కెమెరామెన్ పెళ్ళికి పోతున్నాను చెప్పు.
పోతున్నాం పెళ్ళికి, పెళ్ళికి పోతున్నాం, చూసి ఎంజాయ్ చేద్దాం.
నరసింహకొండకి.
నరసింహ కొండకి ఆడు తీసుకున్నారు లెక్క మంది జీయం ఏమన్నా హైఫై.
సరే మనం పోదాం, 10 నిమిషాలు
R15 में बिठा ले जाओ तुम्हें।
నేనేది దోలన 20 ఫోన్ పే వద్దు.
R15 में बिठा ले जाओ तुम्हें। ఆ అమ్మాయి గురించి నేనే చూసింది, అమ్మాయి నేనే చూసింది. మచ్చా అది కాదు మచ్చా.
మచ్చా రొమాంటికా?
మచ్చా రొమాంటిక్ ఫీలింగ్ లో ఉన్నాడా మచ్చా? చెప్పు.
ఎవరు తిడితే సబ్స్క్రైబర్లు పెరుగుతారో, ఎవరు తిడితే వ్యూస్ అమాంతం పెరుగుతాయో ఆయనే మా మచ్చ.
చెప్పు, ఎవరు చెప్తే
అగ్గిపెట్టి మచ్చా.
అవునా?
మా అగ్గిపెట్టి మచ్చ, మా మంచి అగ్గిపెట్టి మచ్చ.
అన్న
దాంట్లో ఎవరైనా ఒకరికి వీడియో
మచ్చా లవ్ you మచ్చా.
నువ్వు నా పక్కన కూర్చోవద్దు లేరా, నువ్వు ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు.
వీడు పంతులు లాగా వీడా
ఏమో ఆయన పంతులు అంటూ ఉన్నారు, అందరం చేరి.
నువ్వు అగ్గిపెట్టి మచ్చా
పాట పాడు మామ.
నేను వేయని 90 ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి.
కాదు, నువ్వు అగ్గిపెట్టి మచ్చా అది కాదు,
ఇప్పుడు కూడా వస్తుంది మామ.
పంతులోడా
అగ్గిపెట్టి మచ్చ కాదు, డూప్.
మచ్చా లేదు మచ్చా, కూర్చో. కామ్గా ఉండరా,
ఏమనుకుంటున్నారు?
లే ఏ గమ్మున
కామ్గా ఉండరా.
ఏం ఫలానా అనుకుంటున్నారు అని చెప్పండి రా, మీకన్నా తక్కువ లేదురా నేను.
వాళ్ళు మీ పెళ్ళికి వచ్చారా మచ్చా?
అవును బెదరు, నేనేం కాదని లేదు. నన్నేది మీరే పిచ్చుకునేది తినేది చూడు. వీళ్ళు పంతులు అంటున్నారు, వట్టకాయ తలకాయ ఎలా ఉంటుంది, ఒక్కొక్కటి తడితే పగిలిపోతుంది. పొడుస్తున్న పాను
ఎవరా?
కరెక్టే మచ్చా నువ్వు చెప్పిందా?
అయిపోయా గోయిందా.
నేను చెయ్యి ఇరిగిపోతాడా?
నీ చెయ్యి ఇరిగిపోద్ది. లేదు మచ్చా.
నేను సూపర్గా దెంగతాను.
రెడీ.
అమ్మో, నేను మీకు అమ్మో కుమారుణ్ణి అవుతానన్నమాట.
వచ్చాడు.
రాత్రే మాట్లాడొచ్చా నేను కూడా.
కొడకానేసి వచ్చాను యముడితో.
రాత్రే మాట్లాడేసి వచ్చా. ఆఫ్ తాగితే నేను కూడా పోయి చేస్తుంటా మామూలుగా.
ఆ?
ఆఫ్ తాగితే
ఫ్రెండ్ చూడు ఎడజీలు ఫ్రెండ్ వద్దు.
ఈ కెమెరా ఏంది పైన పెడుతున్నాడు?
22 రోజులు నా కోమల్లో సావే లేదు. 22 రోజులు నా కోమల్లో సావే లేదు.
ఎందుకు పోయావా?
కెమెరా ఏంది నోట్లో తీసుకొస్తున్నాడు.
ఎందుకు పోయావా?
ఏమి అందరూ పంతులు
నీకుందిరా.
గొంతుకా కూర కట్టిన వన్నం కొరికేస్తా.
అన్నది నీకు ఎంత అన్నావు?
నువ్వేమాడ మంది ఇంకా 10 15 అడుగులు ఉండవా?
ఎంత అన్నా డూపు.
ఉండు, బీటి తాగ.
తాగు. ఈ పంతులు ఎక్స్ట్రా చేస్తున్నా.
వచ్చినప్పటి నుంచి.
కిరణ్ అబ్బవరం.
అబ్బవరం.
అబ్బవరం. టైం ఎంతరా మామ?
1:40.
1:40, 3 అయిపోతుంది మనం పోయాక.
3 అవుతుంది. పంతులు లేట్ చేయకపోతే అయిపోద్ది.
అర్ధరాత్రి అయ్యో.
ఏ మా సంవత్సరం కూడా కానీ చేసుకునే బావాలా.
ఫస్ట్ నైట్
ఎట్ట వచ్చి చెడిపోయినాము.
రామారా.
రే పర్ఫ్యూమ్ మారాంగే.
పెళ్లి కూతురా?
వారే.
పెళ్లి కూతురా?
ఈమె ఆడు చూసినా ఈమె.
ఓ లంగాలే.
నాకేం బాగలే.
రా. పక్కన కూర్చో.
లే లే లే.
పక్కన కూర్చో. పెళ్లి చూపులు కూర్చో అక్క.
बात करते
బేటో బేటో.
నాసే నాసే.
నాసే నాసే కాదు, గుమ్మనుడు. సలాం అలైకుం అమ్మా. అమ్మా వదినా, సలాం అలైకుం.
వాలేకుమ్ అస్సలాం అన్నారు.
అమ్మా బాగున్నా అమ్మా, బాగున్నారా? సరే అక్క, బాగుండారా? ఆయ్ చూసినావా? పగిలిపోతున్నా పడుకుండు. ఏరా?
ఏందదా?
కడుపు పట్టేసింది మామ. తాగేటప్పుడు ఇచ్చి.
నువ్వు చేసే పని చెయ్యు మచ్చా.
వాడా, వాడా, నా కొడుకు.
హలో. ఏ, వస్తాను, ఉండు అరగంట. చెవులో వచ్చే ఏందా, ఏందా, ఏందా? ముందు నువ్వు ముట్టుకో.
పిచ్చే చేస్తున్నావు తప్పు.
గమ్మున
ये छपा रहा है क्या आपने?
అయ్యయ్యో.
ఏడంటే ఆడ పట్టుకుంటున్నావు నువ్వు, నువ్వే.
వీడియో కాల్చుకోలేకపోతున్నాము. ఏంది అగ్గిపెట్టి మచ్చ నువ్వా? అది సూపర్. ఇప్పుడు లైన్లోకి వచ్చు.
ఏయ్, నువ్వు నిలుపురా మసి నా కొడకా.
నువ్వా? ఇదో మీ ఆవిడ.
కూర్చో.
అవును, చూస్తా ఉంటే నాకే భయంగా ఉంది.
ఎందుకు బావా భయపడ్డావు?
అయ్యో.
సరే, సీమ.
ఆహా.
తీస్తున్నారా?
తీస్తున్నా.
తీస్తున్నారా?
తీస్తున్నా.
నువ్వు అన్నీ
నువ్వు మైక్ పెట్టు, అది తర్వాత పెడతావు కానీ.
చేతి. చెయ్యి. నేనేం పోదు కానీ చెయ్యి లోపలికి. భయపడదు. బంజారు ఇదా?
ఏంది ఏడంటే ఆడ పెడుతున్నావు?
మచ్చాకి పెళ్ళి అవుతుంది. మచ్చా ఫేస్ కళకళలాడుతుంది. కళ వచ్చేసిందా మచ్చా?
ప్రపోజ్ చేయకుండానే ఏంది ఇది? ఫస్ట్ ప్రపోజ్ చేయాలా?
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్?